సుందరకాండ సినిమా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, కుటుంబ సమేతంగా చూసి ఎంజాయ్ చేయాల్సిన సినిమా ఇది. పేరుకు తగ్గట్టే అందరి హృదయాలను ఆనందంలో ముంచెత్తే సినిమా సుందరకాండ అని నారా రోహిత్ అన్నారు. ఆయన కథానాయకుడిగా రూపొందిన చిత్రం సుందరకాండ. వెంకటేష్ నిమ్మలపూడి దర్శకుడు, సంతోష్ చిన్నపొల్ల, గౌతమ్ రెడ్డి, రాకేష్ మహంకాళి నిర్మాతలు. ఈ నెల 27న సినిమా విడుదల కానుంది. ఈ సందర్భంగా శుక్రవారం నోవాటెల్ హోటల్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో నారా రోహిత్ మాట్లాడుతూ మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ గా చిత్రం నిలుస్తోందన్నారు. ఎంతో ఎంజాయ్ చేస్తూ చేసిన సినిమా ఇదని వివరించారు. అనంతరం కథానాయిక శ్రీదేవి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఒక రూల్ బ్రేక్ చేసి రొమాంటిక్ కామెడీ తీసినప్పుడు అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, ఇది అలాంటి సినిమానే అన్నారు. అనంతరం మరో హీరోయిన్ వీర్తి వగాని మాట్లాడుతూ ఖచ్చితంగా మంచి కంటెంట్ తో వచ్చిన సినిమాలన్నీ హిట్ అవుతాయి, అలానే సుందరకాండ మంచి విజయాన్ని సొంతం చేసుకుంటుందన్నారు. అనంతరం నిర్మాత సంతోష్ మాట్లాడుతూ సినిమా చాలా అద్భుతంగా వచ్చిందని, అందరూ సినిమాను చూసి మమ్మల్ని ఆశీర్వదించాలన్నారు.
సుందరకాండ వినాయక చవితి రోజు ఆగస్ట్ 27న రిలీజ్ అవ్వబోతుంది. ఇదొక న్యూ ఏజ్ లవ్ స్టోరీ. హ్యాపీగా అందరూ ఫ్యామిలీస్తో పాటు పండగ రోజు వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్గా మీరు అందరూ ట్రైలర్ చూసుంటారు. సో డెఫినెట్గా ఎంటర్టైనింగ్ ఉంటుంది. సో నేను ఎప్పుడూ కొత్త రకమైన చిత్రాలు చేశాను, but family cinema love stories చాలా తక్కువే చేశాను. సోలో, మధ్యలో ఒక సావిత్రి, లేకపోతే జో అచ్యుతానంద చేశాను. మళ్ళీ ఇప్పుడు సుందరకాండ ప్రాపర్ హ్యాపీగా అందరూ వెళ్ళి సరదాగా థియేటర్లో కూర్చొని ఎంజాయ్ చేసే ఒక fun and love entertaining film అండి. సో we been working ఈ స్క్రిప్ట్ మీద ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ వర్క్ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ షూటింగ్ స్టార్ట్ చేసాం. ఇంకా యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వినాయక చవితికి వేసాం ఫస్ట్ డేట్, బట్ ఎలక్షన్స్ చిన్న చిన్న డిలేస్ వల్ల ఈ ఇయర్ డిసెంబర్లో, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో షూటింగ్ కంప్లీట్ చేసాం. అండ్ దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్, మళ్ళీ మధ్యలో భైరవం అనే సినిమా ఉండడం వల్ల ఇంకొంచెం డిలే అయింది. సో బట్ అన్ని వర్క్స్ అన్నీ అయిపోయాయి. సో వెరీ హ్యాపీ మేము అందరం అవుట్పుట్తో. సో డెఫినెట్గా ఈ సినిమా మీరు అందరూ థియేటర్లో ప్రేక్షకులు చూడాలి. చూసి డెఫినెట్గా ఒక మంచి ఫ్యామిలీతో పాటు వెళ్ళి చూడదగ్గ ఒక ఎంటర్టైనింగ్ ఫిలిం. సో మీరందరూ ఈ సినిమా ని చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you again print and electronic media వారికి.
సంతోషంగా ఉంది ఇవాళ వైజాగ్కి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసిన దానికి. సుందరకాండ ఆగస్ట్ 27 వినాయక చవితి రోజు రిలీజ్ అవుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఫెస్టివల్ రోజు ఒక సినిమా రిలీజ్ అయ్యేది చాలా మంచి విషయం. సో చాలా పాజిటివిటీ ఉంది. అండ్ నాకు పర్సనల్గా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం చేయడం జరిగింది. అండ్ అది సుందరకాండ అవ్వడం చాలా చాలా హ్యాపీ. అండ్ ఒక మంచి ఎంటర్టైనర్, డెఫినెట్గా ఆడియన్స్కి వచ్చి థియేటర్కి వచ్చి చూసినప్పుడు హ్యాపీగా నవ్వుతూ బయటికి వెళ్తారు. So it's a family entertainer, rom com, love and fun చాలా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు అందరూ వెళ్ళి థియేటర్లో సుందరకాండ సినిమా చూడాలి. I would like to thank my producer Santosh గారు.
ఒక మంచి సినిమా క్వాలిటీతో తీశారు. 27th release చేస్తున్నారు. I wish him all the very best also. And my director Venkatesh గారు, ఫస్ట్ టైం డైరెక్టర్, కానీ చాలా బాగా తీశారు. I think dialogues కానీ his writing, screen play చాలా బాగుంటుంది. ఇంట్రెస్టింగ్గా తీశారు. చాలా కొత్త పాయింట్, డెఫినెట్గా ఆడియన్స్కి ఒక వెరైటీ అనే ఫిలింగా ఉంటుంది.